ఫ్రెండ్స్, ఇదే నేను తీసుకున్న మొబైల్. ఇంతకు ముందు వీడియోలో మీకు చూపించాను కదా. అయితే అక్కడ తీసుకునేటప్పుడు సరిగా చూడలేదు నేను ఏముంటాయి లోపల అనేది. అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను లోపల ఏమేమి ఉంటాయి అనేది క్లియర్గా చూపిస్తాను. అసలు ఈ మొబైల్ నేను ఎందుకు తీసుకున్నాను, అసలు ఏమేమి ఫీచర్స్ ఉంటాయి ఈ ఫోన్లో అనేది ఇప్పుడు చూపిస్తాను క్లియర్గానే. చూడండి, దీని పేరేమో పోకో X3 NFC దీని పేరు, ఈ ఫోన్ పేరు. అయితే ఇది బ్యాక్ కవర్ ఇచ్చారు దీనికి. ఈ బ్యాక్ కవర్ ఏమో ట్రాన్స్పరెంట్ కవర్ ఇది. చూడండి, ఇది బ్యాక్ కవరు. నెక్స్ట్ లోపల ఏముంటాయంటే ఇక అన్నిట్లో ఉన్నాయి ఛార్జరు, ఇక కేబులు. ఇది ఛార్జర్ వచ్చి ఇండియా టైపు ఛార్జర్ ఇచ్చాడు మనకి. ఇక ఇయర్ ఫోన్స్ అయితే మనకి ఇవ్వలేదు దీంట్లోని, కంపెనీ కూడా ఇవ్వలేదంట, అవి సెపరేట్గా కొనుక్కోవాలన్నారు. ఇక మనం ఫోన్ చూసినట్లయితే మంచి బాగుంది నీట్గాని. అయితే ఈ ఫోన్ నేను ఎందుకు తీసుకున్నానంటే మెయిన్ కెమెరా కోసం. అంటే బడ్జెట్ ఫోను, తక్కువ రేటులో మనకి ఎక్కువ ఫీచర్స్ ఉన్న ఫోన్ అనమాట ఇది, అందుకని ఇది తీసుకున్నాను. కాకపోతే ఈ ఫోను 1 year old అనమాట. అయితే ఈ ఫోన్ వచ్చి 1.5 year అయిపోతుంది. ఇప్పుడే నేను ఎందుకు తీసుకున్నానంటే నాకు కావాల్సిన ఫీచర్స్ అన్నీ దీంట్లో ఉన్నాయి తక్కువ రేట్లోని. తక్కువ రేట్లో మనకి ఎక్కువ ఫీచర్స్ ఉన్న మొబైల్ ఏంటంటే ఇదే అనమాట. అందుకే ఈ ఫోన్ తీసుకున్నాను. ఆల్రెడీ ఈ ఫోన్లో అయితే ఎక్కడా వేరే షాపులో దొరకలేదు, నిన్న చూపించాను కదా, ఆ షాప్లో మాత్రమే ఉందన్నమాట ఈ ఫోను, అందుకే తీసుకున్నాను అక్కడికి వెళ్ళి. అయితే ఇప్పుడు దీని ఫీచర్స్ ఏంటంటే కెమెరాస్ 4 ఉన్నాయి. అందులో మెయిన్ కెమెరా వచ్చి 64 మెగాపిక్సెల్. అది మనకి కరెక్ట్గా యూట్యూబ్ వీడియోలకి చేయడానికి సరిపోద్ది. ఈ 4 కెమెరాల్లో మిగతాది ఒక కెమెరా ఏమో 13 మెగాపిక్సెల్, మిగతా రెండు 2 మెగాపిక్సెల్, 2 మెగాపిక్సెల్. ఇక మెయిన్ వచ్చి మనకి ఫ్రంట్ కెమెరా మంచిదనమాట. ఈ ఫ్రంట్ కెమెరా వచ్చి 20 మెగాపిక్సెల్ అనమాట. అయితే 20 మెగాపిక్సెల్ ఇక్కడ ఈ బడ్జెట్ ఫోన్లో దేనికి ఇవ్వలేదు 20 మెగాపిక్సెల్. చూడండి, ఇది దీంట్లో మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ కెమెరా రెండు ఒకసారి ఓపెన్ చేసుకోవచ్చు. చూపిస్తాను చూడండి, అంటే డ్యూయల్ వీడియో అంటారు దీన్ని. చూడండి, రెండు కెమెరాలు కూడా ఒకేసారి ఓపెన్ చేసుకుని వీడియో తీసుకోవచ్చు. ఆ ఫీచరు అవైలబుల్ ఉందన్నమాట దీంట్లో. నేను ముందే చెక్ చేసుకున్నాను ఈ ఫోన్లో ఏమేమి ఫీచర్స్ ఉంటాయి అనేది చెక్ చేసుకుని అప్పుడు ఆర్డర్ పెట్టానమాట. చూడండి, మనకి ఫ్రంట్ కెమెరా బ్యాక్ కెమెరా కూడా ఆన్ చేసుకోవచ్చు ఈ విధంగానే, సేమ్ మనం వీడియో కాల్ మాట్లాడుకున్నట్టు. ఎందుకంటే మనం జర్నీలో ఉన్నప్పుడు వీడియో తీయడానికి బాగా పనిచేస్తుంది ఇది, అందుకనే నేను ఈ ఫోన్ తీసుకున్నాను. ఇక దీంట్లో AI camera feature కూడా ఉంది. ఎందుకంటే అది మనం వీడియో తీసినప్పుడు స్టెబిలైజింగ్గా ఉంటుంది, అటు ఇటు కదలకుండా కానీ మనం నడిచేటప్పుడు గట్టా వెళ్తే. ఇక మెమరీ విషయానికి వస్తే ఇది 128 GB memory ఇది. ఇక 6 GB RAM. ఇది ఇప్పుడు ఆండ్రాయిడ్ వెర్షన్ ఏమో 12 మీద నడుస్తుంది. ఇక ఫ్యూచర్లో అయితే 13 కూడా 14 కూడా వస్తుందంట అప్డేటు. అయితే ఈ ఫోన్లో మెయిన్ ఫీచర్స్ ఏంటంటే మనకి స్నాప్డ్రాగన్ ప్రాసెసర్ ఉంటుంది. అంటే మనం వీడియో ఎడిటింగ్ మొత్తం అన్నీ ఇందులో చేసేసుకోవచ్చు అనమాట, ల్యాప్టాప్తో పని ఉండదు. అందుకనే నేను ఈ ఫోను పట్టి పట్టి మరీ తీసుకున్నాను అనమాట.
ఇక మనకి స్నాప్డ్రాగన్ ప్రాసెసర్ అంటే మనం వీడియో ఎడిటింగ్, గేమ్స్ మంచి బాగా స్మూత్గా రన్ అవుతుంది. గేమ్స్ ఆడినా కానీ మనం వీడియో ఎడిటింగ్ చేసినా కానీ స్మూత్గా రన్ అవుతుంది. ఇక మనం కెమెరా విషయం ఒకసారి చెక్ చేస్తే కనుక చూడండి, ఒకసారి కెమెరా ఆన్ చేసి చూపిస్తాను మీకు. ఇది వీడియో స్టెబిలైజింగ్ ఆప్షన్ ఉంటుంది ఇందులో కెమెరాకి. అంటే స్టెబిలైజింగ్ అంటే మనం అలాగా మనం నడుస్తున్నప్పుడు వీడియో తీసామనుకో, అది మనం కదిపినా సరే ఫోను అది స్మూత్గా రన్ అవుతుంది. చూడండి, నేను కదిపినా సరే అది స్మూత్గా వెళ్తుంది, బాగుంటుంది అనమాట. ఈ కెమెరా డ్రైవింగ్లో ఉన్నప్పుడు కానీ మనం నడుస్తూ వీడియో తీసినప్పుడు కానీ మంచి నీట్గా స్టెబిలైజింగ్గా ఉంటుంది, కదలకుండా అటు ఇటును స్మూత్గా కదులుతుంది. సేమ్ మనం గింబల్తో తీసినట్టు ఉంటుంది అనమాట వీడియో. ఇక మనం దీని నెక్స్ట్ ఫ్యూచర్ అయితే బ్యాటరీ వచ్చి 5000 mAh battery కూడా కరెక్ట్గా సరిపోతుంది ఈ బడ్జెట్ ఫోన్లోని. ఎంతకీ దీని రేట్ చూసినట్లయితే 55 దినార్లు. ఇది రేట్ వచ్చి 55 KD అనమాట. అయితే ఇది వచ్చిన కొత్తలో 65 దినారు 70 దినార్ అయింది. ఇప్పుడైతే ఇది 55 దినార్లకి నేను తీసుకున్నాను, 55 దినార్లకి. ఫ్రెండ్స్ చూసారు కదా మొబైల్ ఎలాగుందో కామెంట్లో రాయండి. ఇక ఇప్పుడైతే చాలా లేటెస్ట్ మోడల్ ఫోన్స్ వచ్చినాయి, నేనైతే ఇంకా ఓల్డ్ మోడల్ ఫోనే వాడుతున్నాను. ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ బటన్ ప్రెస్ చేయండి.